జై బోలో గజానన మహారాజ్ కి జై, బోలో గజానన మహారాజ్ కి. ఇక్కడ లడ్డు కంటే ముందు ఇక్కడ ఆర్గనైజేషన్ బాలాపూర్ వాళ్ళ ఉన్న ఉత్సవ కమిటీ వాళ్ళకు ఫస్ట్ ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతిరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో వాళ్ళ మేనేజ్మెంట్ చూసి నేనే ఆశ్చర్యపోయినా. వాళ్ళ స్పిరిట్, వాళ్ళ కమిట్మెంట్, వాళ్ళ లెక్క, వాళ్ళ పత్రం చాలా అద్భుతమైన ఉన్నది. ఇక్కడ నేను గత సంవత్సరం 2022లో లడ్డు వేలంపాటలో పాల్గొన్నా. నేను లాస్ట్ ఇయర్ రెండో స్థానంలో నిలిచిపోయినా. 20 వేలల్లో దరిదాపులో 22,40,000 నేను ఆగిపోయినా. ఈసారి ఆ గణనాథుని పరమశివుని ఆశీర్వాదంతో ఈ మహాద్భుతమైన బాలాపూర్ లడ్డు నాకు రావడం మహా సంతోషం, మహా ఆనందంగా ఉంది. ఈ ఆనందంలో ఏం చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. ఈ లడ్డు మా తల్లిదండ్రులకు ఎంతో కానుకగా అంకితం ఇస్తున్నాను. ఈ లడ్డును మేము చాలా అద్భుతంగా భావించి ఈ బాలాపూర్ ప్రజలకు నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై బోలో గజానన మహారాజ్ కి జై, బోలో గజానన మహారాజ్ కి.
అలాగే ఆ యొక్క లడ్డూ డబ్బును బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితికి అందజేయడం జరుగుతుంది. 27 లక్షల రూపాయలను 27 లక్షల రూపాయలను Dasari Dayanand Reddy గారు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితికి ప్రజలందరి సమక్షంలో అందజేయడం జరుగుతుంది. అలాగే బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి కొత్త తీర్మానం ప్రకారం వచ్చే సంవత్సరం నుండి జై బోలో గణేష్ భగవాన్ కీ.